అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట యొక్క సెకండ్ వెర్షన్ jagamay maarinadhi madhuramugaa అనేది సెకండ్ వెర్షన్. అంటే మొదటి వెర్షన్ సోలో ఏదైతే ఉందో ఘంటసాల మాస్టర్ది, అది మొదటి రెండు భాగాల్లో చేసేసాను, పూర్తయిపోయింది. ఈ మూడో భాగం ప్రత్యేకంగా ఈ సెకండ్ వెర్షన్కి అంటే డ్యూయెట్ సుశీలమ్మ పాడతారు, చివరిన ఘంటసాల మాస్టర్ కూడా జాయిన్ అవుతారు. అయితే పాటలకు వెళ్లే ముందు ఎప్పుడూ చెప్పే రెండు విషయాలు మర్చిపోతానేమో అని ముందే చెప్పేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో పూర్తిగా చూస్తే వివరాలన్నీ అర్థమవుతాయి. ఇంతకు అదేంటంటే క్లుప్తంగా keyboard course ఒకటి అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పుడు అనేక వీడియోల రూపంలో. నేను రూపొందించిన కోర్సు, నేను డిజైన్ చేసిన కోర్సు అది. అలాగే అంటే అది ప్రారంభికులు, బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా అనేక అనేక థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కింద సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్సు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో జాయిన్ అయితే మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. మెంబర్స్ ఓన్లీ వీడియోస్ లేదా మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అంతా మీకు ఓపెన్ అవుతుంది. అది ఎంతవరకు నేను చెప్పింది. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే వచ్చే మాసం జరగబోయే ఒక సమావేశం ఫిబ్రవరిలో హైదరాబాద్లో జరగబోతోంది. హైదరాబాద్లో జరగబోయే ఈ సమావేశం గురించి మా ఫేస్బుక్ పేజీలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో అది చూస్తే మీకు అందులో వివరాలన్నీ అర్థమవుతాయి. ఆ పేజీని లైక్ చేయండి, పోస్ట్ లైక్ చేయండి. మీకు వీలైతే అంటే మీ పేర్లన్నీ ఉంటాయి అందులో, మీ పేరు ఉన్నట్లయితే మీరు వచ్చేది రాంది అంటే కన్ఫర్మేషన్, నిర్ధారణ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పోస్ట్లో ఉన్న జాబితాలో మీ పేరు లేకపోయినా కూడా చక్కగా మీరు రావాలనుకుంటే రావచ్చు, బట్ మీ కన్ఫర్మేషన్ మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? ఇప్పుడు పాటలకు వెళ్దాం. ఇక్కడ ఎక్కువసేపు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు because స్వరాల వరద, స్వరాల వెల్లువ. రాజేశ్వరరావు గారు కదా ఆయన, రాజేశ్వరరావు గారు అట్లా చేశారనమాట. స్వరాల వరద, స్వరాల వెల్లువ. అందువల్ల టకటకటక చెప్పుకుని వెళ్ళిపోతున్నాను. చివరి కూడా ప్లే చేసేంత నిడి ఉండకపోవచ్చు, దయచేసి ఏమనుకోకండి. ఇంకోటి ఏంటంటే ఆ పాట డి స్కేల్లో ఉంది, 2 శృతిలో, అంటే మొదటి వెర్షన్. ఈ వెర్షన్ మాత్రం బిలో ఉంది, అనగా 7 శృతి. అది కళ్యాణి మెట్లు చూపించాను. ఫస్ట్ భాగంలో చెప్పినట్టే moahanakallyaani, yamunaakallyaani ప్రయోగాలు ఉంటాయి. సో ఫాలో అవ్వండి. ఇది ఫస్ట్ యాడ్ లివ్ అనమాట, Strings మీద. స గ ప అనగానే piano మీద కార్డ్ ఇచ్చారు బి మేజర్. ఓకే, ఇది అనగానే మనకి ఇక్కడ సుశీలమ్మ, ఎస్ సుశీలమ్మ పాడతారు. సారీ స గ ప ని ద ప ని ద అనగానే మళ్ళీ Strings ఆ దా మీద సస్టైన్ చేశారు. ఇదంతా కూడా adlib, దీనికి టెంపో రిథమ్ ఉండవు. తర్వాత మళ్ళీ సుశీలమ్మ గ గ ప ద ని స ని రి స అనగానే మళ్ళీ Strings స, మళ్ళీ సుశీలమ్మ ప ప ద ని స గ రి ని ద ప మ గ రి. ఇక్కడ మళ్ళీ కార్డ్ ఇచ్చారు, F major chord, F sharp major. Sorry, మళ్ళీ సుశీలమ్మ కొనసాగిస్తారు. నీ రే ప మ ద ప మ గ రి మ ప మ గ. మా 2 మావా రెండు వచ్చాయి, yamunaakallyaani కదా, గమనించాలి. మళ్ళీ వాయిస్తున్నాను అది, సారీ మళ్ళీ చూద్దాం. ఇక్కడి నుంచి tutti గ రి స ని ద ప గ రి స గ గ ప ప. వెనకాల ఈ వాల్స్ రిథమ్ ఫస్ట్ భాగంలో చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూడండి, లేదా కన్ఫ్యూజ్ అవుతారు. వాల్స్ అంటారు, 3/4 రిథమ్ అది. అలా కార్డ్ వస్తుంటుంది piano మీద, దానికి తగ్గట్టుగా స గ గ స ప ప. తర్వాత గ ప ని రి స ని రి స ని రి స ని రి స ని ద ప గ రి స గ ప ని. ఇక్కడ ఫ్లూట్
స ప మ ప స ని మ ప మ గ మ గ స ప మ ప స ని మ ప మ గ మ గ.
సారీ సరిస కదా. ఇక్కడ కూడా మా టు మా వన్ వస్తే గమనించాలి. మళ్ళీ అర్థమైందా? కొంచెం స్లోగా వాయిస్తాను. మళ్ళీ తర్వాత సితార్ 7 వాయిద్యాలు మార్చారు ఈ వెర్షన్లో, సెకండ్ వెర్షన్లో. సితార్
గ రి గ మ ప రి గ రి స ని రి
మళ్ళీ వస్తుంది, బట్ చివరిలో ఇంకా నీ ఉండదు.
గ రి గ మ ప రి గ రి స రి.
మళ్ళీ టుట్టి సౌండ్.
స ని స ని ద ప మ ప ని రి గ మ ద ని గ రి స ని రి స ని ర ప మ ర ప గ రి స.
బాబా బాబా అనగానే మళ్ళీ సితార్ మీద నాలుగే నాలుగు స్వరాలు.
జ గ మ ప.
చూసారా, ఇది మొదటి sangeetham. నేను ఆశ్చర్యపోయాను. దాదాపు ఒక నిమిషం పాటు మ్యూజికే ఉంది పాటలో. 4 నిమిషాలు నిడి ఉన్న ఈ పాటలో ఫస్ట్ ఒక 1 minute first music వచ్చేసి ఒక 25% ఆఫ్ the song first మ్యూజికే ఉంది. సో ఆయన కంపోజ్ చేసినప్పుడు అట్లాగా ఇంకా విజృంభణ అనమాట, విశ్వరూపం చూపించారు రాజేశ్వరరావు గారు. ఓకే, సో పల్లవిలో అంటే పాట పోర్షన్ చిన్న చిన్న తేడాలు ఉన్నాయి, అవి చెప్తాను. ఘంటసాల మాస్టర్ వెర్షన్కి దీనికి తేడాలు ఏంటంటే,
ప ప గ రి స ప గ రి స స స.
జగమే మారినది.
అర్థమైందా? జగమే మారినది, అక్కడ మాత్రం చిన్న తేడా. తర్వాత
నరని
అన్నారు
ని రి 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 గ స హాయ్
అదే హాయి అనే పాట నాకు గుర్తురావట్లేదు, వేరే పాటలో కూడా ఇంతకుముందు వచ్చింది.
హాయ్
హాయిగా ఉంటుంది ఆ ప్రయోగం.
గ స
గా నుంచి రీ స్లైడ్, రీ నుంచి సా స్లైడ్,
నరని నా గ రి స
అట్లా స్లైడ్ చేశారు సుశీలమ్మ.
నా నే నా నే నా నే నా నే తరి తారనే తార త తరి నా గమగరి సరి గమగరి సరి
తర్వాత సారీ ఇదొకటి. ఓకే, రెండో సంగీతానికి వెళ్ళిపోదాం. మళ్ళీ మ్యూజిక్ టుట్టి సౌండ్.
గపదని దశని పనిద పగరి స గ పని ద ప సని పగరి ని స
సితార్ బెల్స్ కలిపి ఒక బిట్ ఇచ్చారు. చరణం జస్ట్ స్టార్ట్ అవుతుందనగా అక్కడ వస్తుంది అనమాట ఇది.
ని ద ప గ రి గ స గ ప
ఆ గా పా కలిపి ఇచ్చినట్టు నాకు అనిపించింది. చరణంలో వుడ్ విండ్ బిట్ ఒకటి ఉంది,
ప మ ప మ ప ప మ ప ప మ ప
అంతే, 4 సార్లు. తర్వాత
దరి దారనే తారే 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 రే.
ఇక్కడ సుశీలమ్మ
ని రి గ ప
ఆ నిరిగా పమ అనేది మాస్టర్ పాడతారు, ఈవిడ ప్లెయిన్గా పాకి వెళ్లకుండా గమ అనేసారు. ఎక్కడది?
అర్థమైందా? ఈ పాట టచ్ చేయకుండా పాడారనమాట ఈవిడ. తర్వాత అక్కడ మాస్టర్ నీ నుంచి తీసుకుంటారు, ఈవిడ సా నుంచి ఇలా అనేసారు. ఇక్కడ ఆయన పాడినప్పుడు రీ టు రీ వన్ వస్తాయి, ఇక్కడేమో ఈవిడ నిరి సరి అని పాడారు. అదొక తేడా మీరు గమనించాలి. ఓకే, అంతే, చరణంలో అవే తేడాలు ఉన్నాయి. మళ్ళీ మూడో sangeetham మళ్ళీ స్వరాల వెల్లువ టుట్టి సౌండ్లో మొదలవుతుంది.
ప మ ప ని ద గ గ గ ద ప రి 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 ప గ రి స
పహాడి, అది కూడా చెప్పాను మొదటి భాగాల్లో. తర్వాత
స గ ప స గ రి స ని స రి ని ద ప గ రి స గ ప ని ద ప స.
మళ్ళీ ఆ సితార్ బిట్ మొదటి చరణం ముందు ఏదైతే వచ్చిందో అదే మళ్ళీ వచ్చింది. రెండో చరణంలో మళ్ళీ ఒక బిట్, సితార్ బిట్. సంతోషం అనేది ఒక వర్డ్ వస్తుంది, ఘంటసాల మాస్టర్ పాడతారు.
గరి గరి ని ద ప మ గ ప మ గ గ మ మ the the ని ని
మళ్ళీ
గరి గరి ని ద ని ద ప మ ప మ
రే
రే రే రే గ గ మ మ ద ని స రే రే గ గ మ మ ద ని స
సారీ, అంతే. ఇక ఏమి ఎక్స్ట్రా అంటే ప్లే చేసి చూపించలేదు, నిడివి ఎక్కువైపోతుందని, ఎందుకంటే అంత ఉంది వర్క్ ఈ పాటలో, ఈ సెకండ్ వెర్షన్లో. చివరి ఏం చేశారంటే మళ్ళీ piano మీద కార్డ్ ఇచ్చేసారు, బి మేజర్ కార్డ్. అట్లా ఇది కనబడుతుంది కదా. ఎస్, ఇక్కడ బి, ఇక్కడ డి షార్ప్.
ప మ ప ని ద గ ద ప రి రి ప గ రి స స గ ప స గ రి స ని స రి ని ద ప గ రి స గ ప ని ద ప స.
ఓకే, ఎప్పుడు చెప్పే విషయాలు అయితే కొంచెం చెప్పేస్తాను, జస్ట్ త్వరగా ముగించేసేయచ్చు వీడియో. మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి చెప్పేశాను. అలాగే మా యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling. In fact వచ్చే మాసం జరగబోయే సమావేశంలో అక్కడ వాట్సాప్ ఛానల్ కూడా అప్డేట్స్ మా వాళ్ళు పెడుతుంటారు. అలాగే ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెడుతుంటారు. ఈ మూడు చోట్ల చూస్తుండండి. Facebook page, WhatsApp channel, community tab. ఎప్పటికప్పుడు ఆ పోస్ట్ అప్డేట్ అవుతుంటుంది. అలాగే వివరాలన్నీ కూడా ఎడిట్ చేస్తుంటారు. సరేనా, చూస్తుండండి. అలాగే ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలన్నీ ఎక్కడైనా ఉండొచ్చు కదా, సంగీతానికి సంబంధించినవి, పాటలకు సంబంధించినవి, మధ్యలోగా ఉండొచ్చు, మొదట్లో ఉండొచ్చు, చివరిలో ఉండొచ్చు. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేదాన్ని కూడా క్షుణ్ణంగా గమనించండి. సరేనా? సో ఈ పాట I think అధిక ప్రాధాన్యత అని అనుకుంటున్నాను, అంతేనా? ఈ పాట నేను చేసింది ఎస్, jagamay maarinadhi madhuramugaa అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఏ పాట నాకు తెలియదు, మా వాళ్ళు అప్పటికప్పుడే చెప్తారు. అప్పటిదాకా ఈ అద్భుతమైన గీతం తాలూకా రెండు వర్షన్స్ నేర్చుకుని చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. రేపు 19వ తారీఖు మళ్ళీ మెంబర్స్ ఓన్లీ వీడియో అప్లోడ్ అవబోతోంది. మళ్ళీ ఎల్లుండిన వేరే పాటతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.